మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో సిపిఐ ఆధ్వర్యంలో సెంటర్లో నిరసన తెలుపుతూ అక్కడి నుంచి ర్యాలీ నిర్వహించి ధర్మాన సెంటర్లో, సర్వేపల్లి సెంటర్లో నిరసన చేసి అనంతరం అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన తెలియజేసి అనంతరం జీవో పాత్రలు దగ్ధం చేశారు. ఈ ఆందోళనకు ముఖ్య అతిథిగా పాల్గొన్న C P I municipal floor leader Ajay Sarathi Reddy మాట్లాడుతూ నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మానుకోటకు వచ్చి మున్సిపాలిటీకి యాభై కోట్లు ఇస్తామని, జీవో వెంటనే విడుదల చేస్తామని చెప్పి సంవత్సరం దాటిన విడుదల ఇంతవరకు విడుదల చేయలేదని, మహబూబాబాద్ మున్సిపాలిటీ అభివృద్ధి నోచుకోలేదన్నారు. కొత్త ప్రభుత్వం చర్యలు తీసుకుని నిధులు కేటాయించాలని అన్నారు. మూడు రోజుల పాటు ఈ కార్యక్రమం అన్ని వార్డులో కొనసాగుతుందన్నారు. మానుకోట మున్సిపాలిటీకి నిధులు వచ్చే వరకు సిపిఐ పోరాటం ఆగదన్నారు.
మహబూబాబాద్ మున్సిపాలిటీకి మొండి చేయి చూపెట్టిన కేసీఆర్ కేటీఆర్, మహబూబాబాద్ మున్సిపాలిటీకి మొండి చేయి చూపెట్టిన కేసీఆర్ కే దగాకోర్ కేసీఆర్ కేటీఆర్, డౌన్ డౌన్ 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 దొంగ జీవోలు ఇచ్చిన దగాకోర్ కేసీఆర్ కేటీఆర్,
మానుకోట మొండి చేయి చూపెట్టిన కేసీఆర్, మానుకోట కింద కింద దుప్పై దుప్పై నిలవడండి. పడి పట్టుకో పట్టు. మొండి చేయి చూపెట్టిన కేసీఆర్, యాభై కోట్ల నిధి లేకుండా మొండి చేయి చూపెట్టిన కేసీఆర్, గత బీఆర్ఎస్ మొండి చేయి చూపెట్టిన కేసీఆర్, నిధి లేకుండా డమ్మీ జీవోలు ఇచ్చిన B R S.
Down down K C R, down down దొంగ జీవాలు ఇచ్చిన కేటీఆర్ కేసీఆర్, డౌన్ డౌన్ దూదా జీవోలు ఇచ్చిన కేసీఆర్ కేటీఆర్, బౌన్స్ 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 జీవోలు ఇచ్చిన కేసీఆర్ కేటీఆర్, మహబూబాబాద్ మున్సిపాలిటీకి మొండి చేయి చూపెట్టిన కేసీఆర్ కేటీఆర్, బౌన్స్ జీవోలు ఇచ్చిన దగాకోర్ కేసీఆర్ కేటీఆర్, బౌన్స్ జీవోలు ఇచ్చిన దగాకోర్ కేసీఆర్ కేటీఆర్, బౌన్స్ జీవోలు ఇచ్చిన దగాకోర్ కేసీఆర్ కేటీఆర్, కేసీఆర్ కేటీఆర్, బౌన్స్ జీవోలు ఇచ్చిన కేసీఆర్ కేటీఆర్, బౌన్స్ జీవోలు ఇచ్చిన కే దగాకోర్ కేసీఆర్ కేటీఆర్.
కేసీఆర్ కేటీఆర్ల వైఖరి. మానుకోట మున్సిపాలిటీకి జీవోలు ఇచ్చి నిధులు అనేటువంటి కేసీఆర్ కేటీఆర్ల వైఖరి. మానుకోట మున్సిపాలిటీకి యాభై కోట్ల నిధులు ఇస్తామని చెప్పేసి బౌన్స్ జీవోలు ఇచ్చినటువంటి కేసీఆర్ కేటీఆర్ల వైఖరి.
సిగ్గు సిగ్గు చెక్ బౌన్సుల చందంగా బౌన్స్ జీవోలు, సిగ్గు సిగ్గు గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి బౌన్స్ జీవోల వైఖరి, బౌన్స్ జీవోల వైఖరి, బౌన్స్ జీవోలు ఇచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వ వైఖరి, చెక్కులు బౌన్స్ లేని చందంగా జీవోలు ఇచ్చిన గత బీఆర్ఎస్ ప్రభుత్వ వైఖరి. మానుకోట మున్సిపాలిటీకి మొండి చేయి చూపెట్టిన కేసీఆర్, నిధి లేకుండా మానుకోట మున్సిపాలిటీకి మొండి చేయి చూపెట్టిన కేసీఆర్, మానుకోటకు యాభై కోట్ల నిధులు లేకుండా మొండి చేయి చూపెట్టిన కేసీఆర్, మానుకోటకు యాభై కోట్ల నిధులు ఇవ్వకుండా జీవోలు ఇచ్చి మొండి చేయి చూపెట్టిన కేసీఆర్, మానుకోటకు నిధులు లేకుండా జీవోలు ఇచ్చి మొండి చేయి చూపెట్టిన కేసీఆర్, కేటీఆర్, బీఆర్ఎస్, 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 దగాకోర్ జీవోలు ఇచ్చిన బీఆర్ఎస్.
దగాకోరు జీవోలు ఇచ్చినటువంటి బీఆర్ఎస్, మానుకోట మున్సిపాలిటీకి బౌన్స్ జీవోలు ఇచ్చిన బీఆర్ఎస్, కేసీఆర్, కేటీఆర్, మానుకోట మున్సిపాలిటీకి బౌన్స్ జీవోలు ఇచ్చినటువంటి దగాకోరు కేసీఆర్, కేటీఆర్, మానుకోట మున్సిపాలిటీకి యాభై కోట్లు ఇస్తామని చెప్పేసి బౌన్స్ జీవోలు ఇచ్చినటువంటి కేసీఆర్, కేటీఆర్, మానుకోట మున్సిపాలిటీకి బౌన్స్ జీవోలు ఇచ్చినటువంటి కేసీఆర్, కేటీఆర్, మానుకోట మున్సిపాలిటీకి యాభై కోట్లు ఇస్తామని చెప్పేసి దగా చేసినటువంటి దగాకోరు కేసీఆర్, కేటీఆర్, బౌన్స్ జీవోలు ఇచ్చినటువంటి కేసీఆర్, కేటీఆర్.
అరవై ఏడు జీవో కింద గత రెండు వేల పద్దెనిమిదిలో ఐదు సంవత్సరాల క్రితము మరి నిధులు ఇస్తామని చెప్పి ఆ జీవో ఇవ్వటం జరిగింది. ఇరవై ఎనిమిది చోట్ల అభివృద్ధి పనుల కోసం రెండు కోట్లకు సంబంధించిన నిధులు, కానీ అవి కూడా రాలేదు. అయితే వీళ్ళు జీవోలు ఇస్తా ఉన్నారు తప్ప నిధులు మంజూరు చేయకపోవడంతో ఎక్కడి పనులు ఆగిపోయినాయి, అక్కడనే ఉన్నాయి. అంటే ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు లేదా మంత్రి గారు ప్రభుత్వం యొక్క జీవోను, ప్రభుత్వ ఉత్తర్వులను ఇచ్చిన తర్వాత ఆ నిధులు వస్తాయి, మా ప్రాంతాల్లో, మా వార్డుల్లో, మా ఊర్లో అభివృద్ధి జరుగుతుంది, అభివృద్ధి పనులు జరుగుతాయని చెప్పి ప్రజలు ఆకాంక్షిస్తారు. ప్రజాప్రతినిధులుగా మేమందరం కూడా ఆ రకంగా ఆనందపడ్డాం. కానీ వాళ్ళ సంవత్సరాలు దాటినా కూడా ఆ నిధులు రాకుండా ఉత్తుత్తి జీవోలు, దగాకోర్ జీవోలు, డమ్మీ జీవోలు ఇచ్చినటువంటి పరిస్థితి మనకు అవపడుతుంది. జనరల్గా ఎక్కడైనా కూడా మనం ఎవరికైనా డబ్బులు అవసరం ఉంటే నగదు కాకుండా చెక్కు రూపంగా ఇస్తే ఆ యొక్క అప్పు కోసమో, అవసరం కోసమో లేదా ఇతర కారణాల చేత ఎవరికైనా చెక్ ఇస్తే ఆ చెక్ తీసుకున్న వ్యక్తి ఆ బ్యాంకుకి వెళ్ళి అకౌంట్ లోపల ఆ చెక్ ఇస్తే ఆ డబ్బులు లేకపోతే చెక్ బౌన్స్ అవుతుంది. దాన్ని చెక్ బౌన్స్ అంటారు. అట్లా మోసం చేస్తే చెక్ బౌన్స్ కేసులు చాలా తీవ్ర స్థాయిలో ఉంటాయి. కానీ ఇవాళ ప్రభుత్వం ఒక జీవోలు ఇచ్చి, రెండు జీవోలు ఇచ్చి, జీవో నెంబర్ ముప్పై నాలుగు, జీవో నెంబర్ ముప్పై మూడు వందల అరవై ఏడు, ఈ రెండు జీవోలు ఇచ్చి యాభై రెండు కోట్ల రూపాయలు మహబూబాబాద్ మున్సిపాలిటీకి ఇస్తామని చెప్పి ఆ జీవోలు ఇచ్చిన తర్వాత నిధులు రాకపోతే వీటిని బౌన్స్ జీవోలు అంటారా ఏమంటారో మరి పుర ప్రముఖులు, ప్రజలు, తెలంగాణ సమాజం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా అంత పెద్ద స్థాయిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, మంత్రులు ఇచ్చినటువంటి జీవోలు, ప్రకటనలు ఇవాళ ఇక్కడ మహబూబాబాద్ మున్సిపాలిటీకి మొండి చేయి అయిపోయింది, ఆశని పాతంగా అయింది. ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక్క అభివృద్ధి పని ముప్పై ఆరు వార్డుల లోపల ఇక్కడ కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. గతం లోపల వాళ్ళు జీవోలు ఇచ్చినాం, తాంబూలాలు ఇచ్చాం, తనుక చావని అనే పద్ధతిలో వాళ్ళు చేసిన వ్యవహారంతో అక్కడ గతంలో ఉన్నటువంటి మాజీ శాసనసభ్యుడు శంకర్ నాయక్ గారు కానీ, ఇంకా వాళ్ళ అధికార పార్టీ నాయకులు బీఆర్ఎస్ మా ప్రభుత్వం యాభై కోట్లు ఇచ్చిందని గల్లీ గల్లీ తిరిగి మరి వాళ్ళు శంకుస్థాపన చేసి గౌరవ పురపాలక శాఖ మంత్రులు ఇక్కడే కేటీఆర్ గారు పెద్ద పైలాన్ దాదాపు రెండు మూడు లక్షల రూపాయలు ఖర్చు చేసి ఇక్కడ తహసీల్ ఆఫీస్ కాడ పై పైలాన్ కట్టి ఉన్నారు. ఆ నిధులకు సంబంధించినటువంటి ప్రారంభానికి ప్రజాప్రతినిధులను అరెస్ట్ చేసి అట్టహాసంగా ప్రారంభం చేసింది. కానీ ఇవాళ ఒక్క పైసా కూడా ఏదీ రాలేదు. ఇప్పుడు బీఆర్ఎస్ గత ప్రభుత్వము, బీఆర్ఎస్ ఎమ్మెల్యే, ఎంపీ, కౌన్సిలర్లు లేదంటే ముఖ్యమంత్రి కేసీ కేటీఆర్ కేసీఆర్ గారు, కేటీఆర్ గారు దీనికి సమాధానం చెప్పాలి. దొంగ జీవోలు ఇచ్చి ప్రజలు మభ్యపెట్టేటువంటి జీవోలు ఇచ్చి మీరు చేసిన దానికే మరి మీకు వాత వాల్చి కర్రు కర్రు కాల్చి వాత పెట్టినట్టుగా మేము భావిస్తా ఉన్నాం. ఇలాంటి ఒక మరి అశాస్త్రీయమైనటువంటి లేదా ఆచరణ కానటువంటి నిధులు ఇవ్వకుండా ఒక డమ్మీ జీవోలు, ఒక దగా జీవోలు ఏదైతే చెక్ బౌన్స్ లేనట్టే మీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన అన్ని కూడా బౌన్స్ జీవోలు. ఇలాంటి దుర్మార్గపు ప్రభుత్వం గతంలో కూడా ప్రజలు సవిచూసిండ్రు. ఇవాళ మానుకోట మున్సిపాలిటీ మరి మొండి చేయి చూపెట్టడం జరిగింది గత బీఆర్ఎస్ ప్రభుత్వం. మా మానుకోట ప్రజలకు ముప్పై ఆరు వార్డుల ప్రజలందరికీ కూడా తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. అందుకోసమే బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క ఈ దగాకోరు చర్యలను గత ముఖ్యమంత్రి, గత సంబంధించినటువంటి పురపాలక శాఖ మంత్రి వాళ్ళందరూ కూడా దీనికి బాధ్యత వహించాలి, క్షమాపణ చెప్పాలి. ఇలాంటి డమ్మీ జీవోలు, చెక్ బౌన్సులు ఎట్లయితే అవుతుందో అట్లనే మీ జీవోలు కూడా బౌన్స్ అని. అందుకోసం మీరు బాటంగా మాజీ ముఖ్యమంత్రి, పురపాలక శాఖ మంత్రి, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యేతో సహా అందరూ కూడా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే అందరూ కూడా దీనికి క్షమాపణ చెప్పాలి. ఇప్పుడు వచ్చినటువంటి నూతన కొత్త కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని వారు కూడా పురపాలక శాఖ మంత్రులుగా ఈ యొక్క దాన్ని కూడా అదే చూస్తా ఉన్నారు కాబట్టి వాళ్ళ దగ్గర ఆ శాఖ ఉంది కాబట్టి వారు కానీ, స్థానిక రేవంత్ రెడ్డి గారు కానీ, వారికి సంబంధించిన స్థానిక ఎమ్మెల్యే మురళీనాయక్ గారు ఈ యొక్క మహిబాద్ మున్సిపాలిటీకి మరి ఈ నిలిచిపోయినటువంటి నిధుల మీద తగిన విచారణ జరిపి చర్యలు తీసుకొని ఈ యాభై కోట్ల రూపాయల నిధులను విడుదల చేయాలి. అదేవిధంగా వార్డు వార్డుకు యాభై లక్షలకు సంబంధించిన నిధులను కూడా తక్షణం ఇవ్వాలి. ఏ ఒక్క పని ప్రారంభం కాలేదు వాటిని తిరిగి ప్రారంభించే విధంగా ఆయా వార్డుల్లో, ఆయా కాలనీలలో, ఆయా ప్రాంతాలలో రోడ్లు, డ్రైనేజీ కాలువలు, ఇతర సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని దాన్ని గుర్తు చేయడం కోసం గత ప్రభుత్వం చేసిన తప్పులను ప్రశ్నిస్తూ కొత్త ప్రభుత్వం దృష్టికి ఇవన్నీ కూడా తేవడం కోసం సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో వినూత్నంగా చెక్ బౌన్సుల చందంగా బౌన్స్ జీవోలు ఇచ్చినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వ దగాకోరు చర్యలను ఒక జీవో ఇస్తే, ఒక ప్రభుత్వము, ఒక ముఖ్యమంత్రి జీవో ఇస్తే, ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్నటువంటి సిఎస్ శాంతకుమార్ గారు స్వయంగా వారి ఆదేశాల మేరకు జారీ అయినటువంటి జీవో వారు.